And all of a sudden మీ ఒక కన్ను బయటికి వెళ్ళడమో లోపలికి వెళ్ళడమో సడన్గా మీకు మెల్లకన్ను రావడం స్టార్ట్ అయింది. This is more of a neurological issue. అంటే నరాలకి బ్రెయిన్ నుంచి మనకు ఒక నర్వ్స్ ఏవైతే వస్తాయో మన ఐ చుట్టూ ఉన్న మసిల్స్కి ఆ సిగ్నల్ ఇవ్వడానికి వచ్చే నర్వ్స్లో ప్రాబ్లం ఉండడం వల్లనో లేకపోతే పెరాలిసిస్ది ఒక లక్షణం ఇది. The point is you have to consult as early as possible, treat it like an emergency and consult the neurologist or an ophthalmologist as early as possible. Hello everyone, I'm Dr. Abdul Rasheed, cataract, LASIK and squint surgeon from Pixel Eye Hospital. ఈ వీడియోలో మనం స్క్వింట్ గురించి అంటే మెల్లకన్ను గురించి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మెల్లకన్ను గురించి నేను చాలా వీడియోస్ చేశాను, డీటెయిల్గా అందులో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్, ఇంపార్టెంట్ పాయింట్ మనం డిస్కస్ చేద్దాం. మెల్లకన్ను అనేది అదొక ఎమర్జెన్సీ కాదు. ఎమర్జెన్సీ అంటే ఇప్పటికిప్పుడు వెళ్ళి డాక్టర్ని చూయించుకోవాల్సినంత ఎమర్జెన్సీగా ఉండదు most of the times. Okay, అది స్లోగా డెవలప్ అవుతుంది, ఉన్నా కూడా ఇవాళ కాకపోయినా రేపు కాకపోయినా ఎల్లుండి మీరు వెళ్ళి డాక్టర్కి చూపించవచ్చు. And over a period of time ఉంటుంది, చాలామందికి తెలుస్తూ ఉంటుంది. అండ్ మీకు టైం ఉన్నప్పుడు, కన్వీనియంట్గా ఉన్నప్పుడు మీరు వెళ్ళి చూయించుకుంటారు. కానీ there are few conditions ఎప్పుడైతే మీరు ఎమర్జెన్సీలో వెళ్ళి డాక్టర్కి చూపించాలి. సో ఆ కండిషన్స్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. యాజ్ అన్ అడల్ట్ అంటే అడల్ట్గా ఉన్నప్పుడు మీకు సడన్ ఆన్సెట్ ఆఫ్ స్క్వింట్ ఉన్నప్పుడు, అంటే సడన్గా మెల్లకన్ను డెవలప్ అయింది, మీకు ఇప్పటి వరకు మెల్లకన్ను లేదు, and all of a sudden మీ ఒక కన్ను బయటికి వెళ్ళడమో లోపలికి వెళ్ళడమో సడన్గా మీకు మెల్లకన్ను రావడం స్టార్ట్ అయింది. So this is an emergency. ఎందుకంటే ఇది కంటికి సంబంధించిందే కానీ this is more of a neurological issue. అంటే నరాలకి బ్రెయిన్ నుంచి మనకు ఒక నర్వ్స్ ఏవైతే వస్తాయో మన ఐ చుట్టూన్న మసిల్స్కి ఆ సిగ్నల్ ఇవ్వడానికి వచ్చే నర్వ్స్లో ప్రాబ్లం ఉండడం వల్లనో లేకపోతే పెరాలిసిస్ది ఒక లక్షణం ఇది. So this is kind of an emergency. So sudden onset of squint ఉన్నప్పుడు మీరు వెళ్ళి డాక్టర్ ఆఫ్థాల్మాలజిస్ట్ని కానీ లేకపోతే న్యూరాలజిస్ట్ని కానీ కన్సల్ట్ చేయాలి. This is a must that you have to do. Second thing ఏంటంటే కొన్నిసార్లు ఆబ్వియస్గా మెల్లకన్ను కనిపించదు, మెల్లకన్ను చాలా తక్కువ ఉంటుంది, నార్మల్గా చూసే వాళ్ళకి మెల్లకన్ను లేనట్టుగా ఉంటుంది. కానీ ఎవరికైతే అది స్టార్ట్ అవుతుందో వాళ్లకు డిప్లోపియా వస్తుంది, అంటే డబుల్ విజన్ వస్తుంది. ఆల్ ఆఫ్ అ సడన్ మీకు బాగానే ఉంటుంది అండ్ సడన్లీ మీకు ప్రతిదీ డబుల్ డబుల్గా కనిపించడం స్టార్ట్ అవుతుంది. ఇది కూడా ఒక రకమైన మెల్లకన్ను. This is also sudden onset. ఇలాంటప్పుడు కూడా మీరు వెళ్ళి ఇమీడియట్లీ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, లేకపోతే న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. ఈదర్ ఆఫ్థాల్మాలజిస్ట్ are న్యూరాలజిస్ట్ని మీరు కన్సల్ట్ చేస్తే వాళ్ళు కంప్లీట్లీ ఇవాల్యుయేట్ చేస్తారు. Neurological evaluation is a must in this. Okay, అవసరం పడితే ఎంఆర్ఐ తీయిస్తారు, వేరే టెస్ట్ చేస్తారు, వేరే ఏమన్నా ఎక్కడైనా వేరే పార్ట్స్ ఆఫ్ the బాడీలో కూడా మీకు పారాలిసిస్ సైన్స్ ఏమన్నా ఉన్నాయా అవన్నీ చెక్ చేసి అకార్డింగ్లీ మీకు మేనేజ్ చేస్తారు. సో అడల్ట్హుడ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇది డయాబెటీస్ వల్ల రావచ్చు, హైపర్ టెన్షన్ వల్ల రావచ్చు, లేకపోతే రేర్ కాజెస్ లైక్ ట్యూమర్స్ వల్ల రావచ్చు, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వల్ల, కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా రావచ్చు, ఎన్యూరిజమ్స్, బ్లడ్ వెసల్ ఎన్యూరిజమ్స్ వల్ల రావచ్చు. సో ఈ కాజెస్లో ఏ కాజ్ ఉంది దానికి అకార్డింగ్లీ ట్రీట్ చేయాలి ఎలా అనేది మీకు డాక్టర్స్ డయాగ్నోస్ చేసి they will guide you. The point is you have to consult as early as possible, treat it like an emergency and consult the neurologist or an ophthalmologist as early as possible. I hope you get information out of this video. Please share it with people who might find it useful. Thank you.